ఓకే. ఉప్పల్ బాలుకి డబ్బు మీద ఆశ ఉందా?
నాకు డబ్బు మీద ఆశ లేదు. ఆశ ఉంది. డబ్బులు ఎంత అంటే నేను బతకడానికి, నాకు తినడానికి, మా ఫ్యామిలీ పోషించడానికి ఆశ ఉంది.
ఓకే. ఫ్రీగా వస్తే ఏదైనా తీసుకుంటారా డబ్బు కానీ లేదంటే ఏదైనా సరే?
పుక్కడికైతే తీసుకోను. ఎవరికైనా ఏమైనా హెల్ప్ చేస్తే దానివల్ల రూపాయి తీసుకుంటాను.
హ్మ్.
ఎవరైనా ప్రేమతో ఇస్తే తీసుకుంటాను.
ఓకే. ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే చాలా మందికి ఉప్పల్ బాలు ఎప్పటి నుండో తెలుసు. టిక్ టాక్ అప్పటి నుండి కూడా మీరు సెలబ్రిటీ అయ్యారు, మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
అది పాజిటివ్గా అయినా నెగటివ్గా అయినా సరే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు, ఎంటర్టైన్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ వల్ల, అవునా?
అవును.
సో రీసెంట్గా మాత్రం మిమ్మల్ని అందరూ ఒక దేవుళ్ళ చూస్తుర్రు.
అవును.
ఎందుకు? బెట్టింగ్ యాప్స్ మీరు ప్రమోట్ చేయలేదు, జనాలు మీ వల్ల ఒక్కరు కూడా ఎవరు లాస్ అవ్వలేదు కాబట్టి, నష్టం జరగలేదు జనాలకి.
అవును. అవును.
సో అలాంటి బాలు ఎవరో తెలియని ఒక నా అన్వేషణ ఏ అంటే ఆలోచనతో ఇచ్చిండో తొంభై వేల రూపాయలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఉప్పల్ బాలు తప్పు చేశాడేమో అని కొంతమంది అనుకుంటున్నారు.
అలా ఏం కాదు. నాకు నాన్ వెజ్ ఫోన్ చేసినప్పుడు నువ్వు బెట్టింగ్ యాప్లు ఎందుకు చేయలేవు అని అడిగాడు క్వశ్చన్.
ఉమ్.
ఎందుకు చేయలేనంటే నాకు పాపం సొమ్ము వద్దన్న, నాకు బెట్టింగ్ యాప్లు అలాంటివి చెయ్యను, ఒకరి పుక్కడికి వచ్చే రూపాయి నేను తిననన్నా, నాకు అలాంటి ఆలోచన లేదు. నాకు ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తున్నారు బెట్టింగ్ యాప్లు.
ఉమ్.
పోనీ ఇప్పుడు నేను బెట్టింగ్ యాప్లు చాలామంది చేశారు. ఇప్పుడు నేను కూడా అలా బెట్టింగ్ యాప్లు చేసింటే లక్షలు లక్షలు కోట్లు, ఇప్పుడు ఒక ఐదారు కోట్లు సంపాదించుకునేవాడిని. ఐదారు కోట్లలో మా ఊళ్ళో ఒక ఇల్లు కట్టుకునేవాడిని, వంద కారు మెయింటైన్ చేసేది, ఒక డ్రైవర్ మెయింటైన్ చేసేది, హైదరాబాద్లో ఒక సొంత ఇల్లు కట్టుకునేది.
ఓ మంచి కారు ఉండేది, ఫోన్లు ఉండేవి. ఉమ్.
ఇప్పుడు నేను సత్ ఇద్దరం కలిసి ఒక కొత్త ఇంట్లో ఉండేది, ఇద్దరం కలిసి మంచిగా ఇద్దరం కలిసి జర్నీ చేసేవాళ్ళం.
అవును.
ఆయన ఒక పది ఐఫోన్లు ఆయనకి ఇప్పించేది, నా ఫ్రెండ్స్కి ఒక పది ఐఫోన్లు ఇప్పించేది, నేను వంద వాడేది ఐఫోన్లు.
ఉమ్.
నాకంటే డబ్బు మీద ఆశ ఉంటే నేను ఎంతో మందిని మోసం చేసి సంపాదించుకోవచ్చు.
మరి ఎందుకని తీసుకున్నారు అన్వేషణ దగ్గర నుండి?
నా అన్వేషణ దగ్గర ఎందుకు తీసుకున్నట్టు అది కూడా చెప్తాను. నేను నా అన్వేషణ నాకు మొబైల్ ఇప్పిమని అడగలేదు, నేను నాకు ఐఫోన్ కావాలని అడగలేదు.
ఉమ్.
నువ్వు బెట్టింగ్ యాప్లు ఎందుకు చేయలేవు, నీ ఫ్యామిలీ ఫీడ్ ఫ్యామిలీ కదా, నువ్వు బెట్టింగ్ యాప్లు చేస్తే నీకు లక్షలు లక్షలు వచ్చేవి, మీ ఫ్యామిలీ సెట్ అయ్యేవాళ్ళు కదా, నువ్వు ఎందుకు అలా చేయలేవంటే, అన్నాలంటే బెట్టింగ్ యాప్లు ఎవరన్నా మోసం చేసే డబ్బులు నేను తీసుకోనన్నా, నాకు ఎవరైనా ప్రేమతో ఇస్తే తీసుకుంటాను కానీ నేనైతే అడుకోనన్నా. షూటింగ్స్ కానీ ఎవరంతో నాకు రూపాయి కావాలన్నా కూడా నా నుంచి వాళ్ళకి ఏమైనా వరకు ఉపయోగపడితే వాళ్ళ దగ్గర రూపాయి తీసుకుంటాను కానీ పుక్కడికి నేను అడుకోనన్నా, నీ దగ్గర కూడా నేను అడుకోలేదు కదా అన్నాను.
ఉమ్.
నీ గోల్ ఏంటంటే నేను బిగ్ బాస్కి వెళ్ళాలి, కొన్ని మూవీస్ చేయాలన్నా, మా ఫ్యామిలీని బతికించుకొని నా గోల్ అదే అన్నాడు. నువ్వు ఏ ఫోన్ ఫోన్ యూజ్ చేస్తున్నావు అని అడిగాడు. అంటే నేను వన్ ప్లస్ యూజ్ చేస్తున్నాను. నీకు ఐఫోన్ లేదంటే లేదన్నా అన్న, నేను ఎప్పుడు ఐఫోన్ వాడలేదు, నాకు నా టీచర్ ఐఫోన్ కొనాలని గోల్ కూడా ఉంది, కొన్న టైంలో కొంటాను అన్నాడు. నేనేమనంటే నేను ఒక ఐఫోన్ ఇప్పిస్తాను. ఎందుకు ఇప్పిస్తావు నాకు అన్నయ్య అని అడిగిన. నాకు ఎందుకు నువ్వు నచ్చినావంటే నువ్వు బెట్టింగ్ అప్పులు చేయలేదు, లక్షలు లక్షలు ఇస్తా అంటే అందరు చేస్తారు, నువ్వు ఎవరిని మోసం చేయకుండా బెట్టింగ్ అప్పులు ఆడకుండా చేసినావు, నీలో నాకు అది ఒక్కటే నచ్చింది అని చెప్పి, నువ్వు ఫ్యామిలీ కోసం కష్టపడతావు, మీ ఇంట్లో వాళ్ళంతా పేదోళ్ళు అయినా కూడా నువ్వు గ్రేట్ బాలు అట్లా నాకు ప్రేమతో ఇచ్చాడు. నేను అడగలేదు, ఆయన ఆయన అభిమానంతో ఇచ్చాడు.
ఉమ్.
నాకు అభిమానంతో ఎవరు ఇచ్చినా నేను తీసుకుంటా. నాకు వైజాగ్ సత్య కూడా ఏమైనా ఇప్పిస్తా అంటే తీసుకుంటా. ఎందుకు అంట మనము ఇప్పుడు వెళ్ళి అడుకున్నాం అనుకో, అన్న నాకు ఏమైనా ఇప్పి అంటే నన్ను తప్పు చేసినట్లా.
ఉమ్.
ఎవరో నాకు వంద మంది ఇస్తారు ప్రేమతో, రెండు వందలు తీసుకో బాలు, ఐదు వందలు తీసుకో బాలు, వెయ్యి రూపాయలు తీసుకో, రెంట్ కట్టుకో, బట్టలు తీసుకో, నాకు వందల మంది ఇప్పిస్తారు. నా ఫ్రెండ్ బెంగళూరు బుజ్జి కూడా తెచ్చారు. నేను ఎవరు ఏమన్నా నాకు తెస్తే తీసుకుంటే తప్పేముంది?
ఉప్పల్ బాలు ఒక్కడే బెట్టింగ్ యాప్లు చేయలేదా? అంటే మీ టీంలో ఎంతో మంది బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదు, అందరూ అగెనిస్టే ఉన్నారు అవునా? కానీ ఓన్లీ why Uppal Balu?
మా టీంలో మా బ్యాచ్లో అయితే ఎవరం చేయలేదు.
అదే ఎందుకని మిమ్మల్నే సెలెక్ట్ చేసుకున్నాడు నా అన్వేషణ?
ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే మాకు అలాంటి ఆలో మా మా బ్యాచ్లో ఉంటారు ఒక రెండు వందల మంది దాకా ఉంటారు మా మా బ్యాచ్లో. మేము ఎవరం ఎప్పుడైనా మంది సొమ్ము తినము. ఎక్కడికైనా కలిసి వెళ్తే కలిసి తింటాం, ఒక్కొక్కరు రెండు రూపాయలు వేసుకుని. ఎవరైనా రూపాయి హెల్ప్ చేస్తే ఒకరి ఇంట్లో ఏమైనా బియ్యం సంచులు అంటే మేము అందరం పది రూపాయలు వేసుకుని ఒకరు బియ్యం సంచి ఇప్పిస్తాం మా గ్రూప్లో, అలా చేస్తాము.
సో అప్పుడు టీం ఇప్పుడు మంచి చేసే వ్యక్తి అయితే మీ టీం అందరికీ కలిపి ఓ రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు ఇచ్చి, అమ్మ టీం అందరూ కూడా ఓ పది పదివేలు తీసుకోండి, ఓ ఇరవై వేలు ఇరవై వేలు తీసుకోండి, మీరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయలేదు, మీరు మీకు కంటెంట్ ఏదో ఒకటి యూజ్ అయితే డబ్బులు అని పంచాలి. మంచి వ్యక్తి అయితే తన తప్పులను కవర్ చేసుకోవడానికి మిమ్మల్ని టార్గెట్ గా పెట్టి తన నుండి డైవర్ట్ చేయడానికి మీకు తొంభై వేల రూపాయలు ఇచ్చి ఉండొచ్చు కదా.
నేను నాకు ఇప్పుడు నాన్ వెజ్ మొబైల్ ఇచ్చానంటే నా దృష్టిలో దేవుడు అని చెప్పట్లేదు. నాకు ఎందుకంటే నువ్వు బెట్టింగ్ అప్పుడు చేయలేవు, నేను అభిమానంగా ఇస్తున్నాను, మళ్ళీ అమౌంట్ కూడా నువ్వు యూజ్ చేసుకోవచ్చు, దేనికి యూజ్ చేయొద్దు, మీ ఇంట్లో వాళ్ళకు ఇవ్వద్దు, నీ ఫ్రెండ్స్కి ఇవ్వద్దు, నువ్వు మొబైల్ కొనాలి అన్నాడు. నాకు అలాంటి అలవాటు లేదన్నా, నేను ఇచ్చే డబ్బులు నేను మొబైల్ కొంటాను. నేను ఇంకొక ట్వంటీ థౌసండ్ వేసి మొబైల్ తీసుకున్నాను. ఆయన నాకు ఆయన వేసింది నాకు తొంభై ఒక వెయ్యి వేసాడు.
ఓకే.
ఒక్క రూపాయి ఫార్టీ ఫైవ్ ఒకటి వేసాడు, ఫార్టీ సిక్స్ ఒకటి ఒకటి వేసాడు నాకు నా ఫోన్పే నెంబర్కి. మిగతా నేను ఇప్పుడు ఈ మొబైల్ వాడి పలిగిపోయినా, కింద పడి అద్దం పలిగిన గ్లాస్ పడి నలభై వేలు అవుతుంది ఈ అద్దం, ఈ మొబైల్ వేపియాలంటే.
అవును.
ఇప్పుడు వన్ ఇయర్ అంటే పన్నెండు నెలల్లో ఈ మొబైల్కి ఏం ప్రాబ్లం అయినా కొండపోయి ఈ ఫోన్ ఆ మొబైల్ షాప్కి ఇస్తే తిరిగి మనకు కొత్త ఫోన్ ఇస్తారు.
ఇన్సూరెన్స్.
ఎందుకంటే నేను ఏడు వేల ఐదు వందలు పెట్టి ఇన్సూరెన్స్ చేయించా, గ్లాస్ చేయించా. ఎందుకంటే నేను సడన్గా ఇప్పుడు పలిగిపోయింది అనుకో, నలభై వేలు కట్టి అద్దం వేసుకోవాలంటే నాకు అంత డబ్బులు లేవు. మళ్ళా ఐఫోన్ సగం అమ్మితే సగం రేట్ వస్తుంది అన్నారు. అందుకని నేను తీసుకున్నాను. కానీ ఆ ప్రేమతో ఇచ్చాడు, నేను తీసుకున్నా. కానీ నేనైతే అడుకోలేదు.
ఓకే.
నాకు ప్రేమతో ఎవరు ఏమి ఇచ్చినా తీసుకుంటాను నేను బరాబర్. సీఎం వచ్చి ఇచ్చినా ఏమైనా ఇల్లు ఇచ్చినా తీసుకుంటా, తప్పేముందండి?
తప్పు కాదు. అంటే మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళలో కొంతమంది ఇప్పుడు అన్వేషణ గారు, నా అన్వేషణ ఎవరైతే ఉన్నారో వ్యక్తి, ఆయన బెట్టింగ్ యాప్స్ గురించి అగేనెస్ట్ గా ఫైట్ చేయడం అనేది కరెక్ట్.
అవును,
కానీ అమ్మాయిలను తిట్టడము, పిల్లలను తిట్టడము, వాళ్ళ ఫ్యామిలీ మీద ఇష్టానుసారం మాట్లాడడము, ఇవన్నీ రాంగ్ కదా. అలాంటి వ్యక్తి తన తప్పులను కవర్ చేసుకోవడానికి ఉప్పల్ బాలుని అడ్డు పెట్టుకున్నాడు. పాపం అమాయకుడు ఉప్పల్ బాలు తెలియక ఆయన దగ్గర నుండి డబ్బులు తీసుకొని ఇప్పుడు అనవసరంగా ఆయనకి తెలియని ఒక ఫేమ్ ని క్రియేట్ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు.
నేను ఒకటి చెప్తా చూడు, నాన్ వెజ్ మంచివాడు దేవుడు అని నేను దృష్టిలో నేను చెప్పట్లేదు. నాన్ వెజ్ మంచివాడు, బెట్టింగ్ అప్పుడు కోసం పోరాటం చేస్తున్నావు. ఫ్యామిలీని తిట్టడం, లేడీని తిట్టడం నేను కూడా శిక్షిస్తాను.
ఉమ్.
మంచివాడు ఎలా చెప్తాను? నాన్ వెజ్ అనే బూతులు కొన్ని నాకు నచ్చవి.
అందుకని చిల్లరగా ఫ్యామిలీల గురించి మాట్లాడడం, ఇమ్రాన్ వాళ్ళ మమ్మీని తిట్టడం అలా అలా అనడం అది చెప్తున్నా.
పాపం ఇమ్రాన్ గారిని, పాకిస్తాన్ వాళ్ళని
అలా నేను కూడా ఖండిస్తానండి. నాకు ఫోన్లు ఇచ్చినంత మాత్రం ఆయన దేవుడు అని ఎలా అనుకుంటాను? ఇప్పుడు నాకు మొబైల్ ఇచ్చాడు, అబ్బా నాన్న చాలా మంచోడు దేవుడు అండి వాడిని ఎలా చెప్పగలుగుతాను? నేను ఏంటంటే ఆయన బూతులు యూజ్ చేయకుండా మీతో మాట్లాడితే నేను ఎప్పుడైనా రైట్స్ ఇస్తాను ఆయనకు. ఎందుకంటే బూతులు ఎవరైనా తప్పది మాట్లాడడం. ఎందుకంటే నేనున్న ఇప్పుడు నేను ఎప్పుడైనా ఏ రోజైనా ఒకరి గురించి మాట్లాడినా బ్యాడ్గా, ఎవరి గురించి అయినా గలీజ్గా యూజ్ చేశానా? ఎందుకంటే అంటే మనకు పుట్టుకతో ఉండాలి. ఆయనకు పుట్టుకతో నేర్పిస్తే వాళ్ళ అమ్మ నాన్నలు అలా మాట్లాడేవాడు కాడు. నాకంటే పుట్టుకతో మా నాయనమ్మ నేర్పించింది ఎలా ఉండాలి, ఎలా పద్ధతిగా ఉండాలి, ఎలా బూతులు మాట్లాడాలి. మా ఫ్యామిలీ నన్ను నడిపారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి అలా మాట్లాడుతున్నా.
ఆయన కూడా
నేనైతే నిజంగా షాక్ అయ్యా అన్వేష్ ఇట్లా నాకు డబ్బులు వేసిండంటే. ఎందుకంటే
నాకు ఫస్ట్ మొబైల్ డబ్బులు వేసి నాకు మొబైల్ ఇప్పిస్తాంటే నేను ఫస్ట్ చెప్పింది వైజాగ్ సత్యకి.
ఫస్ట్ ఫోన్ చేసి ఫస్ట్ కాల్ కూడా నాకే చేశాడు.
ఫస్ట్ ఫోన్ చేసి నాకు
ఏమనిపించింది అప్పుడు మీకు?
చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఆయన ఒక సెలబ్రిటీ
ఫస్ట్ నమ్మలేడు,
ఏదైనా నాకే ఫస్ట్ చెప్తాడు, నేను కూడా ఏదైనా బాలుకి చెప్తాను. నిజంగా నా అన్వేష్ కోసం చెప్పాలంటే ఆయన పిల్లికి కూడా బిచ్చమేయడు. అలాంటి వ్యక్తి లక్ష రూపాయలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.